ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాథ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. జై శ్రీరామ్. ఈ మధ్య మా ఫ్రెండ్ ఒక ఆయన కనపడ్డాడు. వాళ్ళ అబ్బాయి ఉన్నాడు ఇక్కడ, తోట విజయనాగ్ అని, మంచి మేధావి, సురద్రూపి, మంచి బయోటెక్ పిహెచ్డి డాక్టరేట్ చేశాడు. పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలో అడ్వైజర్గా ఉంటుంటాడు ఆయన. ఆయన అడిగాడు, స్వామి ధ్యానం ధ్యానం అంటారు, ధ్యానం ఎట్లా చేయాలి? కొంతమంది రోజు విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉంటారు, అదే నా ధ్యానం అంటేను. కొంతమంది ముక్కు కూర్చొని ముక్కు మూసుకొని తప్ప ధ్యానం చేస్తున్నారు, అదే అది ధ్యానమా? కొంతమంది మన కొండాపూర్ రామాలయానికి వచ్చినప్పుడు రామాలయంలోనూ అమ్మ కామాక్షమ్మ గుడిలో కూర్చొని మా బాసిపెట్టలేసుకుని కూర్చొని కాళ్ళ చేతులు కాళ్ళ మీద చేత తొడ మీద చేతులు పెట్టుకొని ధ్యానం చేస్తారు. అసలు ఏమిటి ధ్యానం అంటే ఏంటి అని అడిగాడు ఆయన. చూసారా, ఇదే మాట అడిగాడు ఉద్ధవ, ఇదే మాట చెప్పాడు కృష్ణుడు కూడా ఉద్ధవుడికి. ఏం చెప్పాడు అంటే, అయ్యా ధ్యాన మార్గం అడిగావు నువ్వు, ఒంటరిగా కూర్చొని తొడల మీద చేతులను సంధించి చూపుని ఈ ముక్కు చివర నాసాగ్రం మీద నిలపాలన్నారు. ఇక్కడ నాసాగ్రము అంటే ముక్కు చివర అని అర్థం. దీంట్లో కొంత విరుద్ధమైనటువంటి భావాలు ఉన్నాయి. ముక్కు చివర అంటే ఈ యొక్క పెదవి పైన లేక ఫాలభాగం కిందన. నాసాగ్రం అని చెప్పాడు వ్యాస మహర్షి చెప్పాడు, పోతనాని భాగవతం చెప్తున్నది. నాసాగ్రములో దృష్టి దృష్టిని కేంద్రీకరించము అంటే నాసాగ్రం అంటే ఇదే, ఈ ముక్కు చివరిదే, ఇక్కడదే అని. శ్రీ వైష్ణవులు కూడా ఒక స్పర్ధ ఉన్నది. స్వరూపం ధరించేటప్పుడు దీన్ని పాదము అంటారండి. ఈ పాదం నాసాగ్రం దాకా పోవాలంటారు. అంటే ఇది పాదం ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ దాకా పోవాలన్నా, లేకపోతే నాసాగ్రం ముక్కు ఇక్కడ మొదలవుతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పోవాలని చెప్పి, ఇది కూడా రెండు రకాల అభిప్రాయాలు అంటూ ఉన్నాయి ఈ ధ్యాన మార్గంలో. అయితే కృష్ణస్వామి చెబుతుంది ఏమిటి అంటే, ఒంటరిగా కూర్చోవాలా, భక్తి ధ్యా భక్తి యోగం ఉంది మనకు భగవద్గీతలో. రెండు తొడల మీద చేతులను చాచి పెట్టుకోవాలా, దృష్టిని ముక్కు చివర చూపించాలి, అంటే ఈ ఫాలభాగంలో అనుకుందాం ప్రస్తుతానికి. నిలిపి ప్రాణాయామంతో నన్ను హృదయంలో ఉన్నటువంటి భగవంతునిగా భావించి పద్దెనిమిది రకాలైనటువంటి ధారణాయోగ సిద్ధులను తెలుసుకొని అందులో అణిమ మొదలైన ప్రధానమైన సిద్ధులను సిద్ధులుగా గ్రహించి ఇంద్రియాలను బంధించి మనస్సును ఆత్మలో చేర్చి ఆత్మను ఆత్మతో లగ్నం చేసి బ్రహ్మపదాన్ని పొందేటటువంటి భాగవత శ్రేష్ఠులు ఇతర విషయాలు దొరికిపోకుండా నన్నే చేరతారు అని చెప్పాడు. ఇది ఇది భగవద్గీతలో ధ్యానయోగం మనకున్నది. ఆయన నిశ్చలంగా ఉండు, దిక్కులు దిశశ్చానవలోకయన్ సుజౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః. ఒక పవిత్రమైనటువంటి ప్రదేశంలో స్థిరయోగంలో కూర్చొని బాస్పెట్లు వేసుకొని కూర్చొని ధ్యానం ఇప్పుడు చెప్పినట్టుగా చేతులు కాళ్ళు నిమిషాల వరకు కదిలించకుండా ఉండి నీ దృష్టిని ముక్కు చివరి భాగాన్ని చూస్తూ నువ్వు నన్ను లోపల ఉన్న భగవంతుడిగా భావించి ధ్యానం చేయమని చెప్పాడు. అదే మాట భగవద్ ఈయన ఉద్ధవుడికి కూడా చెప్తున్నాడు కృష్ణస్వామి. చెప్పి ఇంతకుముందు పాండుకుమారుడైనటువంటి అర్జునుడు కూడా కురుక్షేత్ర మహాసంగ్రామం అయిపోయిన తర్వాత ఏడుస్తూ కూర్చున్నాడు, దిగులు పడుతూ విషాదం పొంది ఉన్నాడు. ఆయన అడిగాడు, నన్ను ఏం చేయమంటావా ఆయన అడిగితే అతని చెప్పింది కూడా నీకు కూడా చెప్తా ఇను అన్నాడు. చరచరాత్మకమైనటువంటి ప్రపంచమంతా కూడా నా ఆకారంగా భావించాలి. దిశశ్చానవలో సమస్తమైనటువంటి విశ్వమంతా కూడా నేను వ్యాపించి ఉన్నటువంటి భగవతత్వంగా నువ్వు భావించాలి. అందుగలడు ఇందు లేని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి దూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అన్నాడు ప్రహ్లాదుడు. కాబట్టి సర్వము కూడా విష్ణు కళామయంగా భావించాలి. చరించే వస్తువులు, చరించకుండా ఉండే అంటే కదిలే వస్తువులు, కదలకుండా నిశ్చలంగా ఉండేటటువంటి పర్వతాలు, మధురు పర్వతాలు, ఇలాంటి స్థాణువులు అంటాం. వీటన్నిటి యందు కూడా భగవంతుడు వ్యాపించి ఉన్నాడు అన్న మహాసత్యాన్ని గ్రహించి ఉన్నవాడు అయినట్లయితే, సర్వత్రా భగవద్వ్యాప్తిని చూసిన వాడమైనట్లయితే అదే విష్ణు సంబంధాన్ని పొందడం అనేటటువంటిది. కాబట్టి చరచరాత్మకమైనటువంటి ప్రపంచమంతా కూడా నా ఆకారంగా భావించి సమస్తమైన జీవుల్లో కూడా నన్ను నువ్వు దర్శించగలిగి ఉండాలి. అంటే భూత ఆద సూక్ష్మములందు జీవుడు, దుర్జయమైన వాటిలో మనస్సు మనస్సు దేవతలలో బ్రహ్మ, అట్లాగే అష్టవసువుల్లో అగ్ని, ఆదిత్యుల్లో విష్ణువు, రుద్రులందు నీలలోహితుడు, బ్రహ్మలందు భృగువు, ఋషులందు నారదుడు, ధేనువులందు కామధేనువు, అట్లాగే సిద్ధులలో కపిలుడు, రాక్షసుల్లో ప్రహ్లాదుడు, గ్రహాలలో చంద్రుడు, ఏనుగుల్లో ఐరావతం, అట్లాగే గుర్రముల్లో ఉచ్చైశ్రవం, సర్పాలలో వాసుకి, మృగాలలో సింహం, ఆశ్రమంలో గృహస్థాశ్రమం, వర్ణాలందు ఓంకారం, నదులలో గంగా, సముద్రంలో పాలసముద్రం, ఆయుధంలో ఆయుధాల్లో ధనస్సు, కొండల్లో మేరువు, చెట్లల్లో అశ్వత్థామ, ఓషధుల్లో యవలు, యజ్ఞాల్లో బ్రహ్మ. ఈ రకంగా వ్రతాల్లో అహింస, యోగాల్లో ఆత్మయోగం, స్త్రీలలో శతరూప, మాటల్లో సత్యం, ఋతువుల్లో వసంతం, మాసాల్లో మాసానా మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరహ అని చెప్పినట్టుగా మాసాల్లో మార్గశీర్ష మాసం, నక్షత్రాల్లో అభిజిత్తు, యుగాల్లో కృతయుగం, భగవదాకారంలో సాక్షాత్తు కూడా వాసుదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడు, యక్షులలో కుబేరుడు, వానరుల్లో ఆంజనేయుడు, రత్నాల్లో పద్మరాగం, దానముల్లో అన్నదానం, తిథులందు ఏకాదశి, నరులలో నరులలో అంటే మనుషుల్లో వై శ్రీ వైష్ణవ భాగవతుడు, ఇవన్నీ కూడా నా విభూతులుగా తెలుసుకో అని భగవద్గీతలో విభూతి యోగంలో ఏం చెప్పాడో అదే విషయాన్ని చెప్పాడు ఉద్ధవుడికి కృష్ణస్వామి. సరే బాగుంది అన్నాడు. అంటే మళ్ళీ ఉద్ధవుడు అన్నాడు, స్వామి వర్ణాశ్రమ ధర్మంబులు వర్ణాశ్రమ ధర్మంబులు నిర్ణయముగనానతిమ్ము నీరజనాభ కన్న రసాయనముగ విని వర్ణింపు వినిదనేడు వనరుహనేత్ర. పద్మనాభ పద్మలోచన, వర్ణాలు ఆశ్రమాలు అంటారే, ఏ వర్ణంలో ఏ ఆశ్రమాల్లో ఏ ధర్మాలు ఉంటాయో అసలు చెవులు నేత్ర చెవులకు ఇంపుగా చెప్పవయ్యా, వాటిని నేను వింటాను అన్నాడు. అప్పుడు కృష్ణుడు నాలుగు వర్ణాల పుట్టుక, నాలుగు నాలుగు వర్ణాలంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాదులు అంటామే, ఆ రకంగా నాలుగు వర్ణాల పుట్టుక, నాలుగు ఆశ్రమాలు అంటే ఏమిటి? బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసాశ్రమం. వాటి వాటి ఆయా ఆశ్రమాల్లో ఉండే తగిన పద్ధతులు, నాలుగు వేదాల్లో చెప్పిన ధర్మాలు, ప్రవృత్తి నివృత్తి హేతువులైనటువంటి పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు, వైరాగ్య విజ్ఞానాలు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాడు. చెప్పి సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. దీని చరమ శ్లోకం అంటాం భగవద్గీతలో, మోక్ష సన్యాస యోగంలో చివరి పద్దెనిమిదవ అధ్యాయంలో వస్తుంది. What is the quintessence of Bhagavad Gita? What exactly Lord Krishna has said to Arjuna అంటే, నాయనా నేను చెప్పిన ఏడు వందల శ్లోకాలు అవన్నీ విన్నావు కదా, అట్లా ఉంచు, ఒక్క మాట చెప్తా విను, this is my final judgement అని చెప్పాడు. అది సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః అని చెప్పాడు. అని చెప్పి ఉపనిషత్తుల్యమైనటువంటి గీతా వచన ప్రకారంగా ఎవడైనా సరే నా యందు మతిని స్థిరం చేసుకొని వర్తించేటటువంటి వాడు ఇంకో మాట మాట్లాడడు. అనవసరంగా వాద వాదాలు వివాదాలు నినాదాలు అవసరం లేదు అని నా మీద మనసు కలిగి ప్రవర్తించండి. ఇది ఇదే చర్మ సందేశం అని చెప్తున్నాడు అని చెప్తే అని అని ఎవరికి కృష్ణస్వామి ఉద్ధవుడికి చెప్పాడు. నాలుగు వర్ణాల పుట్టుక, నాలుగు ఆశ్రమాలు తగిన పద్ధతులు, నాలుగు వేదాలు ధర్మాలు ఇవన్నీ కూడా చెప్పేసేసాడు. చెప్పి ఇప్పుడు చాలా చెప్పావయ్యా అంటే ఉద్ధవుడు అన్నాడు, తెలియనివి కొన్ని చెప్పితివి, తెలియనివి కొన్ని చెప్పితి, తెలియంగల వెళ్ళనింక తెలుపము కృష్ణ, వల్ల నెరిగి మెలగవలయును నలివా నలినాసన జనక భక్త నదపదగల. బ్రహ్మదేవుని కన్న తండ్రివి నీవు, భక్తులచే నిరంతరం కూడా నమస్కరించబడేటటువంటి పాద పద్మాలు కలవాడివి కృష్ణ. తెలియని కొన్ని చెప్పావు, ఇంకా చాలా ఉన్నాయి తెలుసుకోవాల్సినవి, అనుగ్రహంతో చెప్పవయ్యా, నేను కృతార్థుడవుతాను అని ప్రార్థించాడు ఉద్ధవుడు కృష్ణస్వామిని. అప్పుడు కృష్ణస్వామి చెప్తూ ఉన్నాడు, నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నీయమును నితాంతాపార భూతదయ్యను తాపసమందార నాకు దయసేయగదే.